నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. మన దగ్గర రకరకాల చీరలు చాలా ఉంటాయి. Silk saris, crepe, chiffon, cotton, ఇంకా పట్టు, ఫ్యాన్సీ, కోటా శారీసు ఏవైనా సరే ఎలా మడత పెట్టుకోవాలి, నీట్గా తక్కువ టైంలో ఎలా మడత పెట్టుకోవాలి, చీరతో పాటు జాకెట్ మనం తీసుకోవటానికి వీలుగా ఉండాలి. చీర తీసుకున్నప్పుడే జాకెట్ కూడా అందులో పెట్టుకుంటే మనకి వెతుక్కునే పని లేకుండా చీర జాకెట్ రెండు ఒకేసారి తీసుకోవచ్చు. ఎలా మడత పెట్టుకోవాలో చూపిస్తాను 4 పద్ధతుల్లో. మీకు ఏది నచ్చితే అలా మీరు శారీస్ మడత పెట్టుకోవచ్చు. ఫస్ట్ కొంచెం పలచగా ఉండే శారీసు, ఇలాంటి జార్జెట్టు, క్రేపు, సిల్క్ శారీస్ ఏవైనా సరే మామూలుగా చీర మనం 4 మడతలు ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మధ్యలోకి మడత వేసుకోవాలి. ఇక్కడ మీరు కొంచెం వెడల్పుగా చీర మడత పెట్టుకుందాం అనుకుంటే మధ్యలోకి మడత వేసుకోవచ్చు, 2 మడతలు, లేదంటే ఇలా 3 మడతలు వేసుకోవాలి. ఆ చీర చెంగులు ఎప్పుడైనా సరే లోపలికి వెళ్తే మనకి బయటికి కనిపించకుండా నీట్గా ఉంటాయి. ఇలా 3 మడతలు వేసుకొని ఒకవైపు నుంచి రౌండ్గా చుట్టుకోవాలి. ఎటువైపైనా సరే చుట్టుకోవచ్చు. 3 వంతులు చుట్టుకోవాలి, చివరి వరకు చుట్టుకోకుండా 3 వంతులు చుట్టుకొని ఒకవైపు చీర ఇలా మడత పెట్టుకోవాలి. లోపలికి కొద్దిగా మడత పెట్టేసుకొని 2-3 అంచులు తీసుకోవాలి. ఇక్కడ 2-3 అంచులు తీసుకుని ఇందులో దీన్ని దుర్చుకోవాలి. ఇలా మీరు ఏ చీరైనా సరే మడత పెట్టుకోవచ్చు. Silk saris, crepe, chiffon, georgette, రకరకాల చీరలు ఏవైనా సరే మడత పెట్టుకోవచ్చు. మామూలుగా ఈ చీరలు మనం ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే తీసేటప్పుడు అవి జారిపోతూ ఉంటాయి. పలచగా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి జారిపోతుంటాయి. ఇలా మడత పెట్టుకొని మీరు వరుసగా పెట్టేసుకోవచ్చు. చీరలన్నీ కూడా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకోవచ్చు. ఇంకా ఎక్కువగా ఉంటే వాటి మీద కూడా పెట్టుకోవచ్చు. తీసుకున్నప్పుడు మీకు ఆ చీర వరకే తీసుకోవచ్చు, జారిపోకుండా ఉంటాయి. మళ్ళీ మనం మడత తీసేంత వరకు అలాగే ఉంటుంది. చీరలు కూడా సులువుగా తీసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. ఇప్పుడు కొద్దిగా ఫ్యాన్సీ శారీస్ ఎలా మడత పెట్టుకోవాలో చూద్దాం. చీర మామూలుగా మడత వేసుకోవాలి. మనం మామూలుగా 4 మడతలు వేసుకుంటాం కదా, అలాగే మడతలు వేసుకుని చీర పావు వంతు ఇలా లోపలికి మడత పెట్టుకోవాలి. చీర అంచులు 2 అంచుల్లో ఏ వైపైనా సరే మడత పెట్టుకోవచ్చు. మీరు ఎలా కావాలంటే అలా ఆ వైపు కానీ ఈ వైపు కానీ మడత పెట్టుకోవచ్చు. ఇలా పావు మడత పెట్టుకొని మళ్ళీ మధ్యలోకి మడత వేసుకోవాలి. సగానికి కరెక్ట్గా మధ్యలోకి మడత వేసుకోవాలి. అలాగే రెండో వైపు కూడా సగానికి మధ్యలోకి మడత వేసుకోవాలి. ఇలా మొత్తం మడత వేసుకొని మడత పెట్టుకోవాలి. నీట్గా మొత్తం సర్దుకొని మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఈ అంచు నుంచి మనం కరెక్ట్గా మడత పెట్టుకున్నాం కదా పావు వంతు, అక్కడికి మళ్ళీ మడత వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా అక్కడికి మడత వేసుకోవాలి. మడత వేసుకొని ఈ అంచు లోపలికి ఇది దూర్చుకోవాలి. మనం మడత వేసుకున్నాం కదా, ఈ అంచు లోపలికి దూర్చుకోవాలి. దూర్చుకోవటానికి వీలుగా ఇలా పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. లోపల ముడతలు అది లేకుండా కూడా నీట్గా ఉంటుంది. ఈజీగా దూర్చుకోవచ్చు. ఇలా సరి చేసుకొని కొద్దిగా మొత్తం నీట్గా దూర్చుకోవచ్చు. ఫ్యాన్సీ శారీస్కి వాటికి ఈ మడత చాలా బాగుంటుంది. ఇలా మీరు రకరకాల ఫ్యాన్సీ శారీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మడత పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం లోపలికి దూర్చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా చీర వరకు మడత పెట్టుకోవచ్చు. చీరతో పాటు జాకెట్ కూడా ఇందులోనే పెట్టేసుకోవచ్చు. కొంచెం పల్చగా ఉన్న క్రేప్ శారీస్ వాటికి జాకెట్ పెట్టుకోవాలంటే కుదరదు, కానీ వీటికి జాకెట్ పెట్టుకోవచ్చు, వెడల్పుగా ఉంటుంది కాబట్టి.
మీరు వేసుకునే బ్లౌజ్ ఏదైతే ఉందో అది ఇలా మడత పెట్టేసుకుని ఈ చీర అంచుల్లో ఈ పొరల్లో పెట్టేసుకుంటే చీర జాకెట్టు రెండు ఒకే చోట ఉంటాయి. తీసుకోవటానికి కూడా మనకి ఒకేసారి రెండు కలిపి తీసుకోవచ్చు. ఇలా అన్ని చీరలు మీరు మడత పెట్టుకొని బీరువాలో పెట్టేసుకోవచ్చు. చీర ఒకవేళ జారినా సరే మడత అస్సలు ఊడదు. ఇలా ఫ్యాన్సీ శారీస్ మడత పెట్టుకోవచ్చు. ఇది రెండవ పద్ధతి. అలాగే చీర 4 మడతలు వేసుకోవాలి. మనం చీర మడత వేసుకుంటాం కదా, సేమ్ అలాగే 4 మడతలు వేసుకుని మళ్ళీ మధ్యలోకి మడత వేసుకోవాలి. ఇది కొంచెము వెడల్పు తక్కువగా వస్తుంది. ఇందాక చూపించిన పద్ధతి కొంచెం వెడల్పుగా వస్తుంది శారీ. కొంచెం వెడల్పు తగ్గించి మడత పెట్టుకోవాలంటే ఇలా మడత పెట్టుకోవచ్చు. చీర అంచు వైపు నుంచి పావు వంతు మడత పెట్టుకోవాలి. ఆ వైపు కానీ ఈ వైపు కానీ పావు వంతు మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకొని మళ్ళీ చీర మధ్యలోకి ఇలా 2 మడతలు వేసుకోవాలి. 2 మడతలు వేసుకొని సరి చేసుకోవాలి మొత్తం. ఎప్పుడైనా సరే చీరలు మడత పెట్టుకునేటప్పుడు చీర అంచులు లోపలికి వెళ్ళేలా మడత పెట్టుకుంటే ఈ కుచ్చులు ఏవైనా ఉంటే అవన్నీ బయటికి కనిపించకుండా నీట్గా ఉంటాయి. ఇలా చీర మొత్తం మడత పెట్టేసుకొని మళ్ళీ మడత ఇలా వేసుకోవాలి. మనం మడత పెట్టుకున్నాం కదా పావు వంతు, అటువైపు నుంచి మళ్ళీ మధ్యలోకి మడత పెట్టుకోవాలి. తర్వాత చీర ఈ చివర అంచులు లోపలికి దూర్చుకోవాలి. ఇలా చీర లోపలికి వెళ్ళిపోయేలా మొత్తం నీట్గా తిత్తులు అది లేకుండా మొత్తం దూర్చుకోవాలి. చాలా సింపుల్గా ఈ మడత బాగుంటుంది. ఇలాంటి శారీస్కి కొంచెము సాఫ్ట్గా మెత్తగా ఉండే శారీస్కి ఈ మడత చాలా బాగుంటుంది. ఇలా మడత పెట్టుకోవచ్చు. చీరతో పాటు జాకెట్ కూడా ఇలా మడత పెట్టేసుకుని చీర లోపల దూర్చుకుంటే చీర జాకెట్ రెండు ఒకే చోట ఉంటాయి. మనం వెతుక్కునే పని లేకుండా చీర జాకెట్ ఒకేసారి తీసుకోవచ్చు. ఇలా కాటన్ శారీసు, రకరకాల శారీస్ ఏవైనా సరే మీకు ఈ మడత బాగుంటుంది అనుకుంటే ఇలా మడత పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని లోపల బీరువాలో పెట్టుకోవచ్చు, షెల్ఫ్ల్లో పెట్టుకోవచ్చు. తీసుకోవటానికి కూడా చీర బ్లౌజు రెండు ఒకేసారి తీసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. మూడవ పద్ధతి, అలాగే చీర 4 మడతలు వేసుకోవాలి. శారీ మడతలు వేసుకుంటాం కదా మనం మామూలుగా, అలాగే 4 మడతలు వేసుకుని మళ్ళీ మధ్యలోకి మడత వేసుకోవాలి. మీరు చీర పళ్ళు పైకి వచ్చేలా మడత వేసుకోవచ్చు, లేకపోతే చీర రంగు పైకి వచ్చేలా మడత వేసుకోవచ్చు. ఎలాగైనా సరే మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు మడత వేసుకోవచ్చు. మడత మాత్రం ఇలాగే ఉండాలి. తర్వాత మధ్యలోకి మళ్ళీ ఇలా 2 మడతలు వేసుకోవాలి. ఇలా 2 మడతలు వేసుకొని చీర పైన కింద మొత్తం సమానంగా ఉండేలా మడతలన్నీ సరి చూసుకోవాలి. మొత్తం 3 మడతలు చీర చెంగు లోపలికి వెళ్ళేలా మడత వేసుకుంటే ఈ కుచ్చులు ఇవన్నీ కనిపించకుండా ఉంటాయి. ఇలా మొత్తం మడత వేసుకొని సమానంగా మీరు ఇటువైపు నుంచి మీరు బ్లౌజ్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇటువైపు నుంచి బ్లౌజ్ పెట్టుకోవచ్చు. మీకు ఎటువైపు నచ్చితే అటువైపు బ్లౌజ్ పెట్టుకోవచ్చు. బ్లౌజ్ పెట్టుకోవడానికి కరెక్ట్గా శారీ మధ్యలోకి ఇలా మడత పెట్టుకోవాలి. సమానంగా మధ్యలోకి మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకున్న తర్వాత చీర బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ని చీర కింద ఇలా పెట్టుకోవాలి.
బ్లౌజ్ బ్యాక్ పార్టు పైన చీర వచ్చేలా పెట్టుకోవాలి. ఇలా జాకెట్ కరెక్ట్గా సగానికి పైనే ఉండాలి, ఎప్పుడు కిందకి ఉండకూడదు, సగానికి పైనే ఉండాలి. పెట్టేసుకుని బ్లౌజ్ హుక్స్లు పెట్టుకోవాలి. ఎక్కువ ఓపెన్ అవ్వకుండా ఉంటుంది హుక్స్లు పెట్టుకుంటే. ఇలా అన్ని హుక్స్లు పెట్టేసుకుని ఇప్పుడు మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకునేటప్పుడు చీరకి కరెక్ట్గా ఎంత వెడల్పు అయితే ఉందో అంత వెడల్పు పెట్టేసుకుని ఎక్కువగా ఉన్న జాకెట్ మొత్తాన్ని లోపలికి పెట్టుకోవాలి. షోల్డర్స్ బయటికి రాకుండా చూసుకోవాలి, షోల్డర్స్ లోపలే ఉండాలి. చేతులు కొద్దిగా పొడవుగా ఉంటే మధ్యలోకి మడత పెట్టుకోవచ్చు. ఇలా షోల్డర్సు కింద పార్టు నడుము పార్టు అంతా సమానంగా మడత పెట్టేసుకుని కరెక్ట్గా ఇక్కడికి మధ్యలోకి మడత వేసుకోవాలి. తర్వాత ఇలాగే మళ్ళీ రెండో మడత వేసుకోవాలి. ఇలా రెండు మడతలు, ఈ రెండు మడతలు వేసుకుని చీర రెండో వైపు అంచు ఉంది కదా, ఈ అంచుని బ్లౌజ్ లోపలికి దూర్చుకోవాలి. ఇలా బ్లౌజ్ లోపల పెట్టేసి అంచులంతా సమానంగా సరి చేసుకోవాలి. చాలా నీట్గా ఉంటుంది ఈ మడత. ఫ్యాన్సీ శారీస్కి, పట్టు శారీస్కి వాటికి చాలా బాగుంటుంది. మీరు మామూలు బ్లౌజులు ఇలాగే పెట్టుకోవచ్చు, ఇలాంటి వర్క్ ఉన్న బ్లౌజులు కూడా, ప్యాచ్ వర్క్ ఉన్న బ్లౌజులు కూడా పెట్టుకోవచ్చు. ఏవైనా సరే చూడటానికి అందంగా చాలా బాగుంటాయి ఈ మడతలు మీరు చీరలు సర్దుకుని పెట్టుకుంటే. అలాగే అన్ని శారీస్ ఏమైనా సరే మీరు మడత పెట్టుకోవచ్చు. రకరకాల శారీస్ మన దగ్గర చాలా ఉంటాయి కదా, అవన్నీ కూడా మీకు నచ్చినట్లుగా మీరు అన్ని మడత పెట్టేసుకోవచ్చు. ఇలా మీ దగ్గర ఉన్న శారీస్ ఏమైనా సరే మీకు నచ్చినట్లుగా ఏ మడత కావాలంటే ఆ మడత అలా మడత పెట్టేసుకొని బీరువాలో పెట్టేసుకోవచ్చు. చీరలన్నీ చూడటానికి కూడా కొంచెం కొత్తగా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ఇలా మడత పెట్టుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.